ఓం srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavad Gita ఐదు వందల ఇరవై ఏడవ భాగం, పద్దెనిమిదవ అధ్యాయం, మోక్ష సన్యాస యోగం. ఈ అధ్యాయంలో అర్జునుడు సన్యాసాన్ని, త్యాగాన్ని గురించి అడిగాడు భగవంతుణ్ణి. భగవంతుడేమో కర్మయోగాన్ని గురించి చెప్తున్నాడు. ఆయన అడిగిన ప్రశ్నకు ఈయన చెప్పే సమాధానానికి సమాధానానికి సంబంధం లేదని మనకు అనిపించవచ్చు. అయితే Bhagavad Gita యొక్క ప్రత్యేకత అదే. సిద్ధిని గురించి అడిగితే సాధన గురించి చెప్తుంది Bhagavad Gita. సాధననే ఎక్కువగా స్ట్రెస్ చేసి చెప్తుంది Bhagavad Gita. ఎందుకంటే Bhagavad Gita ముఖ్యంగా అనుష్ఠాన గ్రంథం అన్నమాట. అంటే సాధన ప్రధానమైనటువంటి గ్రంథం, అనుష్ఠాన వేదాంతం ఏది Bhagavad Gita లో చెప్పబడినటువంటి వేదాంతం అన్నమాట. కాబట్టి సిద్ధిని అడిగితే సాధన గురించి చెప్తోంది. మామూలుగా సిద్ధి కష్టం కాదు, సాధనే కష్టం. చూడండి, ఫోటోగ్రాఫర్ ఫోటో తీయడము, ఫోటో తీయడం ఒక క్లిక్ అంతే. కానీ ఆ ఫోటో తీసేదానికి ముందు ఆ మనుషులందరినీ సర్దడము, వాళ్ళని ఇటార జరగండి, నవ్వండి అని చెప్పడము, వెనక్కి జరగండి, ముందుకు జరగండి సర్దుకోవడము, ఇదంతా చాలా సిద్ధం చేయడం అనేదే ముఖ్యం అనమాట. అంతా సిద్ధమైపోయినాక ఒక చిన్న టచ్తో క్లిక్ అయిపోతుంది అనమాట. అర్థమైందా? సరే, అది అలా ఉంచితే ఇప్పుడు మామూలుగా భగవంతుడు దుర్లభుడు కాదు, భక్తికి భక్తికి సులభుడే. అయితే భక్తి ఉన్న చూశారు దుర్లభం, ఈ సాధన ఉంది చూశారు, సాధన భక్తి అనేది అది దుర్లభం. భగవంతుడేమో సులభంగానే దొరుకుతాడు, కానీ ఆ భక్తి అనేటువంటి సాధనని మనం బాగా కష్టతరమైన దాన్ని మనం సాధ్యం చేసుకున్నప్పుడే. అర్థమైందా? మామూలుగా వివేకానందుడు అంట అట, భగవంతుడు ఎక్కడున్నాడు అంటే ఆయన చెప్తా అంట, చెప్పులు వదిలి నిలబడు, నీవు నిలబడిన చోటే ఉన్నాడు అంటాడంట స్వామి వివేకానంద. మరి ఆ ఎక్కడుంటే అక్కడ భగవంతుణ్ణి మనం చూచేటువంటి చూచేటువంటి అర్హత మనం పొందున్నామా? అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. కర్మ కర్మ కోసం కాదు, కర్మ సన్యాసం కోసం, కర్మ త్యాగం కోసం. మనం చేసేటువంటి కర్మ కర్మ త్యాగం, సన్ కర్మ ఫల సన్యాసం కోసం, కర్మ త్యాగం కర్మ సన్యాసం కోసం చేయాలంటుంది Bhagavad Gita. మరి కర్మని త్యాగం చేయాలంటే కర్మ ఫలాన్ని త్యాగం చేయాలంటే కర్మయోగం లేకుండా రాదు. కర్మయోగం ఎప్పుడవుతుంది? ఆ కర్మలో ఫలాన్ని ఆశించకుండా అనాసక్తిగా నిష్కామంగా చేసినప్పుడే కర్మ కాస్త కర్మయోగంగా మారుతుంది. మరి కాబట్టి భగవంతుడు మనకి ఇక్కడ ఎక్కువగా చెప్తోంది ఏంటంటే, కర్మ త్యాగం కావాలంటే కర్మయోగం లేకుండా నువ్వు చేయలేవు నాయనా, కాబట్టి కర్మయోగం చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇక్కడ కర్మయోగాన్ని స్వామి మనకి మళ్ళీ అర్జునునికి చెప్తున్నాడు అనమాట. కాబట్టి భగవంతుడు మూడో అధ్యాయంలో నాలుగవ శ్లోకంలో అంటాడు ఏమని? నా కర్మణామనారంభాత్ నైష్కర్యం పురుషోస్నుతే అంటాడనమాట స్వామి. ఎందుకని? కర్మత్యాగం కావాలంటే కర్మయోగం ఖచ్చితంగా ఉండాలి అన్నది స్వామి యొక్క నిర్దేశన అన్నమాట. ఈ విధంగా వర్ణ మనకి ఇప్పటి వరకు కూడాను మనకి వర్ణ కర్మలను గురించి చెప్పి అనంతరము భక్తితో కూడినటువంటి కర్మయోగ స్వరూపాన్ని దాని ఫలితాన్ని చెప్పేందుకు కర్మలను ఏ విధంగా ఆచరిస్తే అనాయాసంగా ఆ పరమసిద్ధి లభిస్తుందో రాబోయేటువంటి నలభై ఆరు నలభై ఏడు శ్లోకాలలో మనకి చెప్పబోతున్నాడు స్వామి అన్నమాట. ఏమన్నాడు నలభై ఆరో శ్లోకంలో? యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తత్ స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవః అంటున్నారు స్వామి. అర్జున, ఈ సమస్త భూతాలు ఎవరి వలన ఉత్పత్తి అవుతున్నాయో, ఎవరి వలన ఉత్పత్తి అవుతున్నాయే? ఆ పరమాత్మ వలన. ఇది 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 అని సమస్త కనిపించేటువంటి సమస్త రూపాలలో రూపాలు ఈ ప్రపంచంలో కనిపించేటువంటి ప్రతి రూపంలోనూ ఇది ఇది అని మనం ఏదైతే చూపుతున్నామో వాటన్నింటినీ ఎవరు వ్యాపించి ఉన్నారో, ఎవరి చేత ఈ సమస్త రూపాలన్నీ నామరూప ప్రపంచం అంతా కూడా వ్యాపించి ఉందో ఆ పరమేశ్వరుణ్ణి మానవుడు తన స్వభావ కర్మలతో ఆరాధించి పరమసిద్ధిని పొందుతున్నాడు అంటున్నాడు స్వామి. అంటే ఎవడి చేత ఈ సృష్టి అయిందో, ఎవడు ఈ సృష్టిలో అంతా ఏకరూపంగా వ్యాపించి ఉన్నాడో వాడిని తనకై ఏవైతే స్వభావజనితంగా కర్మలున్నాయో ఆ కర్మలతో ఆరాధించిన వాడు పరమసిద్ధిని పొందుతాడయ్యా అంటున్నాడు ఈ నలభై ఆరవ శ్లోకంలో అనమాట. ఇక్కడ ప్రవృత్తి అనే మాటకి ఉత్పత్తి అని ఒక అర్థం అనమాట. కార్యమునందు ప్రవర్తించడం అనేది రెండొక అర్థం. ఉత్పత్తి అనేది ఒకటి, పనిలో ప్రవేశించడం అనేది మరొక అర్థం ఉందన్నమాట. ఇప్పుడు మన ఉత్పత్తి ఎక్కడి నుంచి జరిగింది? మనం ఎక్కడి నుంచి వచ్చినాము? అక్కడి నుంచి వచ్చినాం. ఎక్కడి నుంచి? తత్పదం, అక్కడి నుంచి వచ్చినాం అనమాట. ఆ యొక్క పరమాత్మ యొక్క అంశలం మనం. ఎక్కడి నుంచి వచ్చాము? పరమాత్మ నుంచి వచ్చాం. అమృతస్య పుత్ర అంటాడు. అమృతస్య పుత్ర అనేటువంటి మనకి నానుడు ఉందన్నమాట. మీరు అమృత అమృత పుత్రులయ్యా అని వేదమాతే చెప్పింది, ఎవరో చెప్పలా. మీరు అమృతస్య పుత్ర, మీరు కోతుల నుంచి రాలేదు, మట్టిలోంచి రాలేదు, వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు. మనం భగవంతుని యొక్క సంతానం, భగవంతుని నుంచి ఒక చిన్న ముక్కను మనం, each and every one has a spark of divinity అని అనేటువంటిది ఆ యొక్క మూల సూత్రం మన యొక్క పుట్టుకకు మూలం అన్నమాట. మమైవాంసో జీవలోకే జీవభూత సనాతనః మన షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి అంటాడు. ఎక్కడ? పదిహేనవ శ్లోకంలో, ఏడవ పదిహేనవ అధ్యాయంలో ఏడవ శ్లోకంలో భగవానుడు ఏమంటున్నాడు? అయ్యా నువ్వు నా సనాతనమైన అంశమే, మమైవాంసో జీవలోకే, నా యొక్క అంశ ప్రతి జీవిలోనూ ఉందయ్యా. Each and every being has a divine spark అని అంటుందన్నమాట. నువ్వు నా సనాతనమైన అంశమే అంటున్నాడు. అయినా మనకి నమ్మకం లేదనమాట. ఆయన చెప్పినా, భగవంతుడు చెప్పినా కూడా మనం అమృతశ పుత్రులం అనే నమ్మకం మనకి లేదు. నవ అంటే కొత్తది, మా అంటే కాదు. మానవ అంటే వీడు కొత్తవాడు కాదు అన్నది మామూలు అర్థం. వీడు కొత్తవాడు కాదు, పాతవాడే. ఎక్కడ పాతవాడు? దైవం మా ఆయన అంశ, భగవాను యొక్క అంశ. నిన్న మొన్న వచ్చిన వాడు కాదు, సనాతనుడు, పురాణము అయినటువంటి సనాతనము పురాణము అయినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపమే నీవు, అందులో నా అంశగా నీవు వచ్చావు అని చెప్తోంది వేదం అన్నమాట. ఎక్కడి నుంచి వచ్చాము మనము అక్కడికే వెళ్ళాలి. ఎలాగైతే సముద్రం నుంచి నీళ్లు ఆవిరై ఆకాశాన మేఘమవుతుంది, తిరిగి మేఘం వర్షించి మళ్ళీ సముద్రానికే చేరుతుంది అనమాట. సముద్రం నుంచి వచ్చింది తిరిగి సముద్రం చేరి విశ్రాంతి పొందుతుంది. ఆ విషయాన్ని ఏమంటుంది ముండకోపనిషత్తు? యదా సద్యస్యంద మానా సముద్రే అంటుంది. అంటే సముద్రం నుంచి వెళ్ళినటువంటి నీరు తిరిగి మళ్ళీ సముద్రం చేరినట్టు అని మధురంగా చెప్తుంది ముండకోపనిషత్తు. అలాగే భగవంతుడి నుంచి వచ్చిన మనం కూడా భగవంతుని చేరడమే మన గమ్యం. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలన్నమాట. కాబట్టి అది మన యొక్క జీవిత లక్ష్యం అయ్యింది. విడిపడ్డాము, ఎందుకు విడిపడ్డామో, అనాదిగా ఎందుకు విడిపడ్డామో మనకు తెలియదు. అక్కడి నుంచి విడిపడి వచ్చి పడిపోయాము, ఈ శరీరంలో వచ్చి పడిపోయాము, తిరిగి మళ్ళీ అక్కడ చేరిపోవాలి. సరే, బాగుందిగా. విషయానికి వస్తే ప్రవృత్తి అనే మాటకు వ్యాపారము, పని, కార్యము అనేది రెండవ అర్థం కూడా ఉందని చెప్పుకున్నాం కదా. మరి జడమైనటువంటి ఆ ఈ శరీరము స్వయంగా పనిచేస్తుందా? శరీరము నాలో గనక ఈ శక్తి కన్నా ఆత్మ చైతన్య శక్తి లేకపోతే నేను ఇలా మాట్లాడగలనా? మాట్లాడలేను. ఇప్పుడు కారు మంది ఒక కోటి రూపాయల కారు ఉంది మన దగ్గర, అర్థమైందా? దాంట్లో పెట్రోల్ కూడా ఉంది, కానీ దానమ్మట అది కదులుతుందా? కదలదు. దానికి ఒక డ్రైవర్ ఉండాలన్నమాట. అది ఎంత గొప్పదైనా దానికి ఒక డ్రైవర్ ఉండాలి. అలాగే ఈ స్థూల సూక్ష్మ శరీరం చేసేటువంటి పనులు అన్నీ కూడాను ఆ లోపల ఉన్నటువంటి చైతన్యం యొక్క సత్తాతో ప్రవర్తిస్తున్నాయి. లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం యొక్క ఆ వెలుగుతో మనం ఇవన్నీ, నేను ఈరోజు మాట్లాడుతున్నాను, మీరు ఈరోజు వింటున్నారనమాట. కాబట్టి ఇప్పుడు గడియారానికి కీ ఇస్తే అది ఆడినట్టు గడియారానికి కీ మనం ఇస్తాం కదా, అలాగే మనందరికీ కీ ఇచ్చేవాడు పరమాత్మ పైన వాడు ఉన్నాడు. అయితే గడియారానికి ఆ కీ జడం అది కాబట్టి ఆ ఎవరు కీ ఇస్తున్నారో ఏమిటి అన్నది పాపం ఆ గడియారానికి తెలియదు. కానీ మనమైతే మానవ మానవులము జ్ఞాన ప్రాణులం కాబట్టి మన జీవనంలో క్రియాకలాపాలన్నీ ఇవన్నీ కూడాను పరమేశ్వరి అధీనాలు అని మనకి బాగా తెలుసు అనమాట. కాబట్టి అటువంటి పరమేశ్వరిని మన స్వభావ కర్మలతో మనం అర్చించి సంసిద్ధిని పొందాలి అని, సిద్ధిని పొందాలి అని స్వామి యొక్క ఆలోచన. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.